మన బిడ్డలకి ఈ రోజు మనం న్యాయం చేయలేకపోతున్నాం. బిడ్డలు తల్లిదండ్రులకు న్యాయం చేయలేకపోతున్నాం. ఎదిగిన తర్వాత వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత నా బ్రతుకు నా ఇష్టమని వెళ్ళిపోతున్నారు తప్పించి వృద్ధాప్యంలో ఉన్న తల్లిని విడనాడకూడదనే భయం వాళ్ళకుందా? ప్రేమ వాళ్ళకుందా? ఎన్ని దినాలు నేను ఈ స్థితిలోకి వచ్చానంటే, ఉద్యోగం చేస్తానంటే, వ్యాపారం చేస్తానంటే, ఈ దేశాల్లో నేను ఉన్నానంటే, ఈ స్థాయిలో ఉన్నానంటే వాళ్ళ రెక్కల కష్టమే కదా. ఈ రోజు వాళ్ళు రుణం తీర్చుకునే కొడుకులు ఎంతమంది ఉన్నారండి? అవసరమైతే వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఆస్తులు పంచుకుంటానికి వస్తారా తప్పించి బతుకుండగా వాళ్ళకి సమాధి పెట్టినా రెడీ చేస్తారు, వృద్ధాశ్రమంలో రెడీ చేస్తారు. ఈరోజు కొడుకులు తల్లిదండ్రులకి న్యాయం చేయగలుగుతున్నారా? ఇలాంటి లోకంలో, ఈ లోకంలో యేసుక్రీస్తు వారు అన్నారు, ఆయన ఈ లోకంలో ఆయన ఏమన్నాడు తెలుసా? సమాప్తమైనది. దేనికి సమాప్తమైనది? దేవుడు తాను చేసిన దేవుడు చిత్తం. తండ్రి దేవుడు అన్నాడు, తండ్రి నువ్వు నాకు అప్పగించిన పని అంతటిని ముగించి, నేను ముగించి నిన్ను మహిమపరిచితను అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏదైతే బాధ్యతలు యేసుక్రీస్తు వారికి అప్పచెప్పాడో, యేసుక్రీస్తు వారు తన సర్వ బాధ్యత అన్నిటి యందు న్యాయము చేసి అవి సంపూర్ణము చేసి ముగించి భూమి మీద తండ్రిని మహింపరిచాడంట. ఆ భక్తి మనం చేయలేని అపోస్తులైన పౌలు కోరుకుంటున్నాడు. దేవునికి.